మహాబలిపురంలోని దేవాలయం చాలా అందమైన ఆలయం. ఆ గుడి నిర్మాణంలో అణువణువు అనేక రహస్యాలను దాచిపెట్టుకుని ఉంది. పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆ దేవాలయంలో ఎన్నో వింతలు, షాక్ కొట్టించే నిజాలు దర్శనమిస్తాయి. ఇంకా చెప్పాలంటే ఆ గుడిలోని రాయిని కదిలించడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగాయి, ఎవరి వల్ల కాలేదు. ఇక ఆ గుడిలో శిల్పాలను చూస్తే పురాతన కాలంలోనే రాకెట్లను ప్రయోగించే టెక్నాలజీకి నాంది పలికారని అనిపిస్తుంది. అదే తమిళనాడులోని మహాబలిపురం దేవాలయం అణువణువు రహస్యాలను నింపుకున్న దేవాలయం. తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం జిల్లాలో ఉన్న మహాబలిపురం చెన్నై నుండి దాదాపు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒకప్పుడు మామల్లపురంగా మహాబలిపురాన్ని పిలిచేవారు. ఈ దేవాలయం సముద్రపు ఒడ్డున ఉంది. బలిచక్రవర్తి ఏడు నుండి పదవ శతాబ్ద కాలంలో పల్లవరాజుల కాలంలో పేరెన్నికగన్న ఓడరేవు ఇది. పూర్వం బలిచక్రవర్తి ఈ ప్రాంతాన్ని పాలించడం వల్ల ఈ ప్రాంతానికి ఈ పేరు వచ్చింది అని స్థానికులు అంటుంటారు. భగవాన్ విష్ణుమూర్తితో జరిగిన యుద్ధంలో మరణించిన మహాబలి అనబడే కిరాతకుడైన రాక్షసుడి పేరు ఈ నగరానికి వచ్చిందని మరికొందరు చెబుతారు. మహాబలిపురం అంటేనే సముద్ర తీరంలో వెలసిన దేవాలయానికి ప్రసిద్ధి. కంచిని రాజధానిగా పాలించిన ఆనాటి పాలకులు విదేశీ నిపుణులను రప్పించి స్వదేశీ కళాకారుల అండదండలతో సాగర తీరంలో ఈ ఊళ్ళో పెద్దరాతి కట్టడాన్ని సృష్టించారు. పెద్ద బండ ఆనాటి రాజుల ఆ కళాత్మక హృదయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఇక్కడ ప్రసిద్ధి ఏకశిల దేవాలయాల అద్భుత పనితనానికి ఎందరో శిల్పులు, నిపుణులు పరవశించిపోతారు. కృష్ణన్ బట్టర్ బాల్ వాటిలో ప్రధానమైన కృష్ణుని రాయి కృష్ణన్ బట్టర్ బాల్ అని పిలుస్తారు. దీనికి దాదాపు పన్నెండు వందల సంవత్సరాలు చరిత్ర ఉంది. దాదాపు ఇరవై అడుగుల వెడల్పు, అలాగే పొడవు, ఎత్తు కలిగి కేవలం రెండు చదరపు గజాల స్థలంలో నిలిచి ఉంటుంది. మిస్టరీ దాదాపు రెండు వందల యాభై టన్నుల బరువున్న ఈ రాయి అక్కడ చెక్కు చెదరకుండా ఉండటమే ఇప్పటికీ మిస్టరీ. ఈ రాయిని తొలగించాలని ఎంతో మంది ప్రయత్నించారు. ఆర్థర్ ఆలీ అయితే ఎవరూ ఇంచు కూడా కదిలించలేకపోయారు. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో ఈ ప్రదేశాన్ని పరిశీలించిన ఆర్థర్ ఆలీ అనే బ్రిటిష్ దొర ఈ రాయిని చూసి ఇది చాలా ప్రమాదమని తొలగించాలని ప్రయత్నించాడు. చరిత్ర ఇందుకోసం ఏడు ఏనుగులు తెప్పించి పెద్ద పెద్ద గొలుసులతో దాన్ని ఎత్తు నుండి పల్లెల్లోకి కదిలించడానికి నానా ప్రయత్నాలు చేశారు. అయితే వారు ఆ రాయిని కొంచెం కూడా కదపలేక నిరాశతో వెనుదిరిగారని చరిత్ర చెబుతుంది. ఇంతటి ప్రఖ్యాతిగాంచిన ఆ రాయిని ఆనాటి పల్లవరాజు నరసింహవర్మ ఇది ఆకాశదేవుని రాయి అని, దీనిని ఏ శిల్పి ముట్టుకోకూడదని శాసించాడని ఓ కథనం చెబుతుంది.
మరికొందరు ఇది గుడి కోసం తెచ్చిన రాయని, అయితే మధ్యలోనే వదిలేశారని వాదిస్తారు. మరికొందరు మాత్రం ఇది గ్రహాంతరవాసులు ఎగిరే పళ్ళాలని చెబుతారు. దాదాపు రెండు వందల యాభై టన్నులు బరువు ఉండే ఈ రాయిని కొండపైకి తీసుకురావాలంటే ఆ రోజుల్లో సాధ్యమయ్యే పని కాదని, aliens అచ్చం ఇలాంటి రాయిని పోలి రాళ్లు ప్రపంచంలో కొన్ని చోట్ల ఉన్నాయని, aliens తిరుగుతున్నారని ఊహాగానాలు వెలువడే ప్రదేశాలని మెక్సికో నగరం అలాగే పేరులో ఉన్నాయి. అచ్చం ఇలాంటి రాళ్లే అక్కడ కూడా ఉన్నాయి. ఇక ఈ ప్రదేశంలోని శిల్పాలను చూస్తే పురాతన కాలంలోనే ఇంత టెక్నాలజీని వాడారా అనిపిస్తుంది. ఒకే చిత్రంలో ఆవుని పాలు తాగుతున్న దూడని చూడొచ్చు. అలాగే అదే చిత్రంలో ఏనుగుని అలాగే పిల్ల ఏనుగుని చూడొచ్చు. అప్పట్లోనే అంతరిక్ష పరిశోధనకు శ్రీకారం చుట్టారా అనటానికి అనేక శిల్పాలు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. అప్పట్లోనే పల్లవరాజు ఇక్కడ అంతరిక్ష పరిశోధనలు చేశారా అనటానికి చాలా ఆధారాలు కనబడతాయి. ఆ ఆలయంలోని గణేశుని విగ్రహం పైన రాకెట్ లాంచింగ్ వెహికల్ కనిపిస్తుంది. దాంతోపాటు రాకెట్ లాంచ్ చేస్తున్న అనేక రూపాలు కనిపిస్తాయి. బావి. ఇక్కడ ఉన్న మరో టెక్నాలజీ చిత్రం బావి. ఆ కాలంలో కొలతలు కూడా లేదు. అలాంటిది ఎంతో ఖచ్చితత్వం ఆ బావిని తయారు చేశారు. అప్పట్లోనే టెక్నాలజీ వాడారా అనే దానికి ఇది గొప్ప ఉదాహరణ. ఆలయ గోపురంపై ఉన్న శూలాన్ని చూస్తే మనకి టెక్నాలజీ గుర్తుకొస్తుంది. ఈ శూలానికి సంబంధించిన దేవుడు మనకి ఎక్కడా కనిపించడు. అతని తల మీద మనకి రెండు కొమ్ములు అలాగే హెల్మెట్ ధరించినట్లు మనకు కనిపిస్తుంది. శాటిలైట్ స్తంభం అంత విదేశీయుణ్ణి పోలినట్లు మనకు కనిపిస్తుంది. అచ్చం శాటిలైట్ స్తంభంలాగానే కనిపిస్తుంది. ఆ విగ్రహాన్ని చూస్తే రోదసిలోని వ్యోమగాముల్లాగా కనిపిస్తుంది. గర్భగుడి. అంతేకాకుండా విమాన గోపురం చుట్టూ అచ్చం వ్యోమగాములను తలపించే ప్రతిమలు కనిపిస్తాయి. ఇంకా విచిత్రమైన అంశం ఏంటంటే గర్భగుడిలోకి ఎక్కడా గాలి చొరబడకుండా దాన్ని కట్టారు. శాటిలైట్ పంపినప్పుడు విడుదలయ్యే వాయువులు పోయే విధంగా ద్వారాలు కట్టారనిపిస్తుంది. ఎక్కడా కిటికీలు తలుపులు కనబడవు. అంటే రాకెట్ లాంచింగ్ సమయంలో వెలువడే రేడియేషన్ తట్టుకునే విధంగా ఈ గుడి నిర్మించారని తెలుస్తుంది. ఇంకా ఎన్నో రహస్యాలను దాచుకున్న ఈ దేవాలయం విశేషంగా పర్యాటకులను ఆకట్టుకుంటుంది. ఇక్కడ ఉన్న లైట్ హౌస్ దాదాపు వెయ్యి ఏళ్ల క్రితం చెందినదిగా భావిస్తారు. మహాబలిపురానికి వచ్చే ఓడలకు దారి చూపించేందుకు ఈ లైట్ ను ఏర్పాటు చేశారని ప్రసిద్ధి.
ప్రపంచంలో ఉండే వింతలు మరియు విచిత్రమైన ప్రదేశాలు, టూరిస్ట్ ప్లేసెస్ మరియు క్రీడా విశేషాల గురించి చూడండి Telugu timepass T V YouTube channel. మరిన్ని విశేషాల కొరకు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.